మీకు సంబంధించిన పేజ్ ఒకటి, టెలిగ్రామ్ పేజ్ ఒకటి ఉంటుంది, వాట్సాప్ పేజ్ ఒకటి ఉంటుంది. దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే రేపటి రోజున మీకు పాంప్లెట్స్ పంపిస్తాం. దాంట్లో మీ హాస్టల్లో, మీ కడియాల్లో, అశోక్ నగర్లో గల్లీ గల్లీకి ఈ ఇష్యూ అనేది రీచ్ కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే రాకపోతే డిస్ట్రిక్ట్ నుంచి ఎట్లా వస్తారు? ఇక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మేము చేసుకుంటూ పోతాం. ఈ నోటిఫికేషన్ రాక రానంత వరకు మనం ఆగేది ఏం లేదు. ఒకరోజు ఇంద మనము ఏది అమరవీరుల స్తూపం దగ్గర, ఇంకో రోజు సీతాముఖాల స్టాచ్యూ దగ్గర, ఇంకో రోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, ఇట్లా రకరకాల మార్గాల్లో చేసుకుంటూ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని ఇన్వైట్ చేస్తూ వాళ్ళ మా వాళ్ళ మార్నింగ్ న్యూస్లోనే ఇది పోస్టర్ రిలీజ్ కార్యక్రమం కానీ, సో ఇది చాలా కన్స్ట్రక్టివ్ మూమెంట్ చేసుకుంటూ పోతున్నాం. ఇక్కడ దీనివల్ల ఏమైందంటే మేము డిస్టిక్ పోతున్నాం, డిస్టిక్ లైబ్రరీ కూడా పోతున్నాం. సో అక్కడ మీ ఫ్రెండ్స్ ద్వారా మీరు చెప్పవచ్చు, సో మనకి ఈజీ అవుతుంది. సో మీరు వాట్సాప్లో ఈ సోషల్ మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ చేయడం వల్ల అరే ఇంతమంది కలిసి ఇదే ఇష్యూని పెడుతున్నారంటే మనం అందరం ఫైట్ చేయాలన్న భావన అనేది ఏర్పడుతుంది. ఎందుకు మేము ఇక్కడ దాకా వచ్చినామంటే మీ యొక్క సపోర్ట్ మేమందరం చదువుతున్నామన్న ఫీలింగ్ అనేది మీరు ఇక్కడి నుంచి మెసేజ్ పంపించిన వాళ్ళు అవుతారు. అర్థమైందా? కాబట్టి మీరు ఎవరైనా మాట్లాడి మీకు ఎట్లా మాట్లాడాలంటే అట్లా మాట్లాడండి. రోజు.